హన్మకొండలోని జెడ్పీ సెమినార్ హాల్లో ఆదివారం తెలంగాణ సాయుధ పోరాటం వీరుడు దొడ్డి కొమురయ్య వర్ధంతి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా పంచాయతీ శాఖ మంత్రి సీతక్క, వరంగల్ ఎంపీ కడియం కావ్య దొడ్డి కొమురయ్య చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు.
కొప్పిశెట్టి సురేష్ గారు వేదిక
అనంతరం ఆసనాల శ్రీనివాస్ రచించిన రణధీర సీతక్క పుస్తకం మంత్రి సీతక్క, ఎంపీ కావ్య ఆవిష్కరించారు.
సీతమ్మ, ఆటలాడే పసిప్రాయము వెతికెను ఆశయాల బాటమ్మ, ఆశయాల బాటమ్మ, ఆశయాల బాటమ్మ.
మంత్రి సీతక్క మాట్లాడుతూ దొడ్డి కొమురయ్య తెలంగాణ సాయుధ పోరాటాన్ని ముందుండి నడిపించారని అన్నారు. మంత్రి సీతక్కపై ఎంపీ కడియం కావ్య కవిత రాసి చదివి వినిపించారు.
తెలంగాణ తనదైన శైలిలో క్రియాశీలక పాత్ర పురస్కరించుకొని మరి రణధీర సీతక్క పుస్తక ఆవిష్కరణకు వచ్చినటువంటి మా పెద్దక్క, గౌరవనీయులు ములుగు శాసనసభ్యులు మరి మంత్రివర్యులు, మరి కనిపించే సమ్మక్క అని ఇంతకుముందే మేము మాట్లాడుకుంటున్నామక్క.
ఈ కార్యక్రమంలో రాష్ట్ర గ్రంథాలయ సంస్థ చైర్మన్ డాక్టర్ రియాజ్తో పాటు తేజ్వత్ బెల్లమయ్య నాయక్, తీగల జిగన్ గౌడ్, జర్నలిస్ట్ సంగోజ్ రవి తదితరులు పాల్గొన్నారు.
మరి నిజంగా సమ్మక్క జాతర జరిగితే తల్లికి గద్దెకు వచ్చే ముందు ఎంత ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుందో ఇవాళ ఈ జిల్లా పరిషత్ హాల్ అలా ఉంది.
ఈ సందర్భంగా కడియం కావ్య మాట్లాడుతూ సీతక్క అంటే తనకి ఎంతో ప్రేమ అన్నారు. కరోనా కాలంలో ప్రజలకు సీతక్క చేసిన సేవ దేశవ్యాప్తంగా ఎంతో మంది అభిమానులను సంపాదించిందన్నారు.
మరి జనం మధ్యన మీరు, జనంతో మీరు, ఆదివాసీ గిరిజన ప్రాంతాల్లో ఎనలేని సేవ చేసినటువంటి మీరు ఒక ములుగు జిల్లాకే కాకుండా ఆదివాసీ
ప్రజల మధ్య ఉంటూ వారి సమస్యలపై నిత్యం పోరాడే వ్యక్తి సీతక్క అని కొనియాడారు.
గట్టిగా.
నాదా? నేను ఇంకెంత లాంగ్ వస్తలేదు.
జై సీతక్క, జై సీతక్క.
దొడ్డి కొమరయ్య అమరత్వం గురించి ఒక మినీ కవిత రాశాడు.
ఆ ఫ్లవర్ తీసేయి.
ఏ సాధారణ గ్రామమూర్తి, ఏ సాధారణ గ్రామమూర్తి ఇతిహాసపు సంపుటంలో జ్వలించుము ప్రసరించుము అన్నాడు. అంటే ఒక బట్టి మనుషులు సృష్టించిన ఒక మహా విప్లవం దొడ్డి కొమరయ్య అమరత్వం. ఆ రోజు తెలంగాణ రాచరికం, బ్రిటిష్ సామ్రాజ్యవాదం, రాచరికం, ఫ్యూడల్ పెత్తనం కింద నలిగిపోతూ ప్రశ్నించడం అంటే ఊహకే ఎదురైన సందర్భంలో తెలంగాణ జనజీవితాన్ని ఒక ధిక్కార స్వరాన్ని ఏర్పాటు చేయాలన్న కర్తవ్యం కడవెండి గ్రామం మీద పడ్డది. ఆ కడవెండి గ్రామం తెలంగాణకు ఒక అగ్నిశిఖగా వెలిగింది. దాంతో అనేక అనేక పోరాటాల వాసన కొనసాగుతూ ఉంది. ఈ సందర్భంలో దొడ్డి కొమరయ్య వర్ధంతి, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట అమరుల స్మరణ సందర్భంలో ఆ భావజాల దారుల నుండి ఎదిగిన మన అక్క సీతక్క జీవిత చరిత్ర డాక్యుమెంట్ రణధీర సీతక్క పుస్తక ఆవిష్కరణను మరి సీతక్క విప్లవోద్యమ ఆ సోదరుడు మా బెల్లయ్య నాయకన్న దాన్ని ఆవిష్కరిస్తారు. బెల్లయ్య నాయకన్న చరిత్ర నిర్మాణంలో తనకంటూ కొన్ని పేజీలు లిఖించుకున్నవాడు. నేను, సీతక్క, బెల్లయ్య నాయకన్న, తీగల.
ఇవాళ కమిట్మెంట్ తో పనిచేయగలుగుతుంది. ఇది ఆచరించి చూపించాల్సినటువంటి అవసరం ఉంది. సీనన్న ముందే చెప్తుండు లిమిట్ లో మాట్లాడాలని. కాబట్టి ఈ రెండు శబ్దాలు, ఎందుకంటే సీతక్క ఒక ఎన్సైక్లోపీడియా, ఆమెతోని టైం ఉన్నప్పుడు కూర్చోండి మీరు. ఒకరోజు మా భారత్ జోడో యాత్ర జరిగిన సంఘటన చెప్తాను నేను. ఆ మీటింగ్ లో, ఆ సమావేశంలో సీతక్క చెప్పినటువంటి సమాధానాలతోని యాత్రిలంతా భారతదేశ వ్యాప్తంగా తీసుకెళ్ళ తీసుకెళ్ళినటువంటి పరిస్థితిని నేను గుర్తు చేయదలుచుకున్నాను. ఎందుకంటే ఒక ఫోబియాను బీజేపీ క్రియేట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. మొన్నటిదాకా రాహుల్ గాంధీని మొన్న మొదలుపెట్టి రాహుల్ గాంధీని అర్బన్ నక్సలేట్ అంటారు. ప్రజాస్వామ్యాన్ని కోరుకునేటటువంటి వాళ్ళు, ప్రజల పట్ల ప్రేమతో ఉన్నటువంటి వాళ్ళు, రాజ్యాంగం బద్ధంగా సమానత్వం వైపు నిలబడినటువంటి వాళ్ళు, ఆధిపత్యానికి వ్యతిరేకంగా కొట్లాడేటటువంటి వాళ్ళందరినీ కూడా ఇవాళ అర్బన్ నక్సలైట్ అంటున్నటువంటి కాలంలో మనం సీతక్క రణధీర పుస్తకాన్ని ఆవిష్కరిస్తున్నాం. దీని అవసరం ఉంది. నేను అందుకునే ఇప్పటిదాకా ఇప్పటిదాకా మా రవ రవణను అడుగుతా ఉన్నాను, వరంగల్ కొద్దిగా చల్లబడ్డట్టు మెత్తబడ్డట్టుగా అనిపిస్తున్నది నాకు అనిపించింది అని చెప్పిన. ఒకప్పుడు ఇంకా అద్భుతమైనటువంటి ఇంటలెక్చువల్స్ డిబేట్ జరిగేటటువంటి వరంగల్లో అది కొద్దిగా తగ్గుతున్నదేమో ఆ వాడి వేడి అని చెప్పి అంటే రవాణా కొన్ని సమాధానాలు తను ఇక ఆయన మేధావి కదా, ఆయన చెప్పేటటువంటి పద్ధతులు ఆయన చెప్తుండు. మళ్ళీ ఆ వాడి వేడిని ముందుకు తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. ఒక మేధోమథనం జరగాల్సినటువంటి అవసరం ఉంది. మేము చెప్తా ఉన్నాం, ఇప్పుడు ప్రజాపాలన నడుస్తా ఉంది. టీఆర్ఎస్ ప్రభుత్వంలో భయపడ్డట్టు జర్నలిస్టులు భయపడాల్సినటువంటి అవసరం లేదు. మీ ఫోన్లు ఎవరు ట్యాప్ చేయట్లేదు, మీ మాటలు ఎవరు వినట్లేదు. పెండ్లం మొగల పంచాయతీలు పెట్టించేటటువంటి ప్రభుత్వం కాదు ఇది, ప్రజల సమస్యల్ని పరిష్కరించే ప్రభుత్వం. కాబట్టి ఆ దృష్టితోని ఒక మేధోమథనం చర్చ జరగాల్సినటువంటి అవసరం ఉంది. మా సీఎం రేవంత్ రెడ్డి గారు వంద సార్లు చెప్పారు, మేము విమర్శను ఆహ్వానిస్తాం, పాజిటివ్ విమర్శను ఆహ్వానిస్తాం, ప్రజల డెమోక్రటిక్ స్పిరిట్ను ఆహ్వానిస్తాం, ఆ చర్చల్ని ఆహ్వానిస్తాం, వాటిని పరిష్కరించడం కోసం ముందుకు పోతాం. మళ్ళీ చెప్తున్నాను, కాబట్టి ఆ స్పిరిట్ తోనే ఇక్కడ మేధోమథనం విస్తృతం కావాలని చెప్పి కోరుకుంటూ, ఈ బుక్ చదవాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన.
మనం తెలుసుకోవాలంటే వంద సంవత్సరాలు పడుతుంది. కానీ ఇతరుల జీవితం ద్వారా కూడా తెలుసుకున్నప్పుడు మన అనుభవాలు, మనకు వచ్చే ఎక్స్పీరియన్స్ చాలా తొందరగా వస్తుంది. అందుకే పుస్తకాలు ఎక్కువ చదవాలి, మనుషుల్ని ఎక్కువ కలవాలి. అది నేను నమ్ముతాను. ప్రతి ఒక్కరి నుంచి కూడా మోటివేషన్ తీసుకోవాలి, అప్పుడే మనము నిత్య నూతనంగా ముందుకు సాగుతాం అనేది నేను నమ్ముతాను. సీతక్క అంటే ఎప్పటి నుంచో మాకు ప్రేమ. ఇరవై ఏళ్ళ కింద మొదటిసారి రెండు వేల నాలుగులో నాలుగులో అప్పుడు డాడీ ఓడిపోయినప్పుడు మా ఇంటికి వచ్చారు. అప్పుడు ఫస్ట్ టైం చూసిన సీతక్కని అప్పటి నుంచి చూస్తూనే ఉన్నాను. కానీ మన దేశం మొత్తంలో తెలంగాణలో సీతక్క అంటే బాగా తెలిసింది కరోనా టైంలో.
తాను ఒక తల్లిగా ఎన్ని అవసరాలైనా తీర్చొచ్చు, కానీ ఆకలి అవసరం తీర్చింది తీర్చిన వాళ్ళే అసలైన మాతృమూర్తులు. అందులో సీతక్క నంబర్ వన్. ఆ టైంలో ఎన్ని కష్టాలకు వచ్చింది, ఎంతమంది అభిమానుల్ని సంపాదించుకుంది అన్నది మనం అందరం చూసినాం. మనం అందరం కూడా సీతక్క గారికి అభిమానులమే, అవునా కదా? అసలు ఏ సభకెళ్ళినా సీతక్క అని పేరు రాగానే మా కాంగ్రెస్ మా సభలలో ఇంకా ఒక వేవ్ వస్తుంది అనమాట. ఈలలు, గోలలు, అభిమానం, చప్పట్లు, ప్రేమ, ఆప్యాయత అన్ని ఇట్లా వెళ్ళి విరుస్తాయి. ఆ టైంలో ఆ పేరు వినంగానే ఆ సినిమాలో చెప్పినట్టు సీతక్క పేరు అంటేనే ఒక వైబ్రేషన్ అన్నమాట. ఇది అక్షరాల సత్యం. ఇంకొకటి, నేను ఆసనాల సీను గారిని అభినందిస్తుంది, ఎందుకంటే టైటిల్ చాలా యాప్ట్గా ఉంది.
నేను తీసిన లింక్ ఇస్తా, లింక్ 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 వద్దా?
టైటిల్ని చూసి తప్పకుండా అందరు పుస్తకం కొంటారు. ఫస్ట్ సీతక్క బుక్ కాబట్టి కొంటారు, తర్వాత టైటిల్ కూడా రణధీర, అది అక్షర సత్యం అంటారు చూస్తున్నారా, అది హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే తాను ఇంతకుముందే నేను అప్పుడప్పుడు కవితలు రాసేదాన్ని, అట్లా ఆసనాల సీను గారు నాకు పరిచయము. యాక్చువల్లీ బాబాయ్ అని పిలుస్తాం. మా ఇద్దరికి పెద్ద ఏజ్ డిఫరెన్స్ ఏం లేదు. ఇప్పుడు ఎంత ఏజ్? అరవై. తన వైఫ్ని పిన్ని అని పిలుస్తాను.
నేను గర్వంగా.
ఇట్లా అట్లాంటి అభిమానం మాకు అనుబంధం ఉంది. ఎందుకంటే టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి మేము అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. అప్పుడు కూడా ప్రవాహంలోకి ఇట్లనే మాట్లాడుతూనే ఉంటాడు, లాస్ట్కి నాకు ఛాన్స్ ఇస్తాడు. అనేక సార్లు అదే జరిగింది మాతోటి. ఎన్నో ఒక ప్రోగ్రామ్ ఉంది అంటే ఆడపిల్లల కోసం మేము చేసిన మెన్స్ట్రల్ హైజీన్ కానీ, లేకపోతే ఏదైనా social activity, school back to school అనే ప్రోగ్రామ్స్ ఫౌండేషన్ ద్వారా చేసినప్పుడు నిరంతరం నాతోటి ఉండేవాడు, లీవ్ తీసుకొని వచ్చేవాడు. కాబట్టి నాకు వెన్నంటి ఉన్నాడు అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే ఆయన చేసిన మంచి పని మాత్రం ఈ బుక్ రాయడం అని నేను మాత్రం చెప్తున్నాను. ఎందుకంటే కొన్నిసార్లు ఎక్కువ చేస్తాడు, ఇక బాబాయ్ కాబట్టి బిడ్డగా నేను ఆయన మీద అంటున్నాను. అయితే అప్పుడప్పుడు కొన్ని టాపిక్స్ ఇచ్చి నన్ను కవితలు రాయమంటే నేను రాయలేను, అది ఆయనకు కూడా తెలుసు. తర్వాత మానేసాడు చెప్పడం. కానీ ఇప్పుడు సీతక్క మీద ఎంతో ప్రేమ ఉంది నాకు, అందుకే ఇక్కడే కూర్చొని రాసిన ఇంతసేపు మీరు అందరు వినాల్సిందే. ఉద్యమ గాలిలో స్వేద సేద్యపు మట్టిన పుట్టిన అడవి పువ్వు సీతక్క. కాలికే కాదు గుండెకి గాయాలైనా నిశ్చలంగా నిలబడిన ధీర సీతక్క. అడవి బిడ్డలు ఆడబిడ్డలకి అమృతధార సీతక్క. చెమట చుక్కలకు హాయినిచ్చే చెరగని చిరునవ్వుకి చిరునామా సీతక్క. నిద్రలేని కళ్ళతో ఆదివాసీల అభివృద్ధికి స్వప్నించిన స్నేహిత సీతక్క. అణగారిన వర్గాల ఆకలి దప్పికల నుండి విముక్తినిచ్చే ఆత్మీయ ఆలింగనం, అలసట తెలియని నిలువెత్తు ప్రేమమూర్తి మన సమ్మక్క సారక్క అంశ సీతక్క.
జై సీతక్క.
ఇప్పుడే రాసిన, సో thank you. ఇప్పుడు అన్నగారు చెప్పినట్టు తెలంగాణ ఆడబిడ్డలే కాదు, భారతదేశ ఆడబిడ్డలకి కూడా ఒక ప్రతిరూపం, ఒక ప్రతినిధిగా ఉంటుంది సీతక్క. ఎప్పుడైనా ఒక చిన్న స్టేట్ నుంచి ప్రతిదీ అనుభవించి, ప్రతి కష్ట నష్టాలు అనుభవించి జీవితంలో ఒక సినిమా తీయడానికి కూడా ఎటువంటి డౌట్ లేదు. అంత ప్రతి దాంట్లో అటుపోట్లు ఎదుర్కొన్నా కూడా ఇంత స్థాయికి ఎదిగింది అంటే ఒక కన్సిస్టెన్సీ. ఇంతకుముందు రవి అన్నగారు అన్నట్టు ఎప్పుడైతే ఇది ఒక హెచ్చరిక కూడా అని చెప్పినారు కదా, అయితే సీతక్క ఒక నిరంతర ఒక కన్సిస్టెంట్ ఫైటర్. ఆమె నిరంతరంగా కూడా శ్రమిస్తుంటది, నిరంతరంగా కూడా పోరాడుతూ ఉంటుంది. కాబట్టి ఆమె నిత్యంగా హండ్రెడ్ పర్సెంట్ చివరి దాకా కూడా ప్రజల మధ్యలో ఉంటుంది అనడానికి ఎలాంటి డౌట్ లేదు. ఇ- ఇకపోతే నేను చూస్తున్నాను, మంత్రి అయినాక కూడా ఆడవాళ్ళకి ఆ- ఆ- ఆడంబరాలు, తర్వాత హంగు ఆర్భాటాలు కొంచెం ఎక్కువే. కానీ సీతక్క ఎట్లయితే నేను చెప్పినానో అడవి పువ్వు అని, అట్లాగే ఎప్పుడు కూడా ఇంతకుముందు అన్న చెప్ ఆశ్రమ్ సీన్ గారు చెప్పినట్టు ఆర్గానిక్ ఇంటలెక్చువల్ అనే వర్డ్ చాలా బాగుంది. అట్లాంటి ఆర్గానిక్ లీడర్ సీతక్క మనందరి మధ్యలో ఉంటుంది. మన వరంగల్ బిడ్డ అయినందుకు కూడా చాలా గర్వకారణంగా ఉంది. నాలాంటి కొత్తగా వచ్చి రాజకీయాలలో ప్రజలకి సేవ చేయాలి అన్న భావనతో ఉన్న మా వాళ్ళందరికీ కూడా మేము తల ఎత్తి చూసేది సీతక్కని. కాబట్టి సీతక్క ఎప్పుడు కూడా మమ్మల్ని గైడ్ చేయాలి, మమ్మల్ని బ్లెస్ చేయాలి. ఎందుకంటే మేమందరం కూడా బడుగు బలహీన వర్గాలు, షెడ్యూల్ క్యాస్ట్ నుంచి వచ్చిన వాళ్ళం కాబట్టి మనకి మనమే అండదండగా ఉండాలి, ఆ, ప్రజల కోసం పని చేయాలి, అందరం కూడా బాగుండాలి, అందులో మనం ఉండాలి. కాబట్టి మీరందరూ కూడా ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ పోయం మంచిగా రాసి మీకు ఫ్రేమ్ కట్టిస్తాను.
అనుకోలేదు. ఎమ్మెల్యే అయిన తర్వాత నా పిహెచ్డి కంప్లీట్ చేస్తా అనుకోలేదు. బట్ ఇప్పుడు అనుకుంటున్న ఈ జీవితాంతము నిజాయితీగా, నీతిగా ప్రజా సేవ కోసమే అంకితమై ప్రజలలో ఉండాలి, నిత్యం నేర్చుకోవాలి, నేర్చుకున్న జ్ఞానాన్ని ప్రజలకు పంచాలి, ప్రజలకు సేవ చేయాలి అని ప్లాట్ఫామ్ ఏదైనా నేర్చుకున్నటువంటి విలువలకు కట్టుబడి పనిచేయాలన్నటువంటి లక్ష్యంతో ఆ కసితోటే ఈరోజు ఈ స్థాయి వరకు రావడం జరిగింది. ఈ స్థాయి అనేది నేను అది అలంకారము లేకుంటే ఏదో ఎంజాయ్ చేయడానికి కాదు. ఈ పదవికి వచ్చిన రోజు నుంచి చాలా టెన్షన్గానే పనిచేస్తున్నా, చాలా అటెన్షన్గా పనిచేస్తున్నా, చాలా జాగ్రత్తగా. ఎందుకంటే నమ్ముకున్న వాళ్ళు ఉంటారు, ఆశించే వాళ్ళు ఉంటారు, అవసరాల కోసం కష్టాలు కన్నీళ్ళు తుడుస్తారనేటువంటి నమ్మకంతో వచ్చేటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళందరి ఆశయాలను, ఆశలను, అవసరాలను తీర్చే విధంగా నన్ను నేను తీర్చిదిద్దుకోవడం కోసం ప్రతిరోజు నేను ఈరోజు ఏమైనా ఆవేశంగా మాట్లాడినా, ఈరోజు ఇంకా ఎట్లా బాగు మాట్లాడితే బాగుండు, ఇంకా వీళ్ళకి ఏం చేస్తే బాగుండు అనే ఈ లక్ష్యంతో ఈ ఏడెనిమిది నెలలు కూడా అదే రకంగా పనిచేస్తా ఉన్నాను.
ట్రైపాడ్ని కెమెరా పెట్టినా.
మరి ఉద్యమ జీవితం చూస్తే మన వాళ్ళందరూ చెప్పారు వాస్తవానికి. మరి నేను మా అన్న తనను చదివేలేదు, కానీ మా నిరక్షరాస్యులైన తల్లిదండ్రులు సమ్మయ్య సమ్మక్క నన్ను మాత్రం చదివించింది. ఆ చదువుకు మరి ఒక అర్థాన్ని ఇచ్చింది, విలువలు నేర్పింది వాస్తవానికి విప్లవోద్యమం ద్వారానే. ఈరోజు ప్రజల కోసం పనిచేయాలనేటువంటి ఒక విలువలు నేర్చుకున్నాం, ఒక ప్రజల్ని గౌరవించడం నేర్చుకున్నాం, అదేవిధంగా శ్రమను గౌరవించడం నేర్చుకున్నాం. కొంతమంది కష్టపడేటువంటి వాళ్ళంటే, పేదలంటే.